హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే సింపుల్గా ఇలా క్యాబేజీ బుట్ట పప్పు కర్రీ చేసుకున్నాను. ఇలాగ ఆయిల్ వేడెక్కాక వెల్లుల్లిపాయ వేసాను. వెల్లుల్లిపాయ తర్వాత ఉల్లిపాయ వేసాను. తర్వాత కడిగిన పెసరపప్పు వేసి ఇలాగ ఇవి వేపాను అనమాట. ఇలా ఏగిపోయాక కొద్దిసేపు క్యాబేజీ బుట్ట చిన్న ముక్కలుగా కోసుకొని అవి కూడా వేసి అవి కూడా కలుపుకొని ఇలాగే వేపుకోవాలి. ఇలాగా కొద్ది కొద్దిగా మగ్గాక అప్పుడు ఉప్పు కారం అవి వేసాను. ఉప్పు కారం పసుపు ఇలా వేసి, అయితే ఉప్పు అప్పుడే వేయకూడదు అంటారు, కానీ కొద్దిగా కదా వండాను పర్వాలేదని వేసాను. బాగానే అయితే అయింది. వేసి ఇలా వాటర్ అది వేసి ఇలాగా ఉడికించుకున్నాను. ఇది నాకు ఒక్కదానికే నేను ఇలా చేసుకున్నాను అనమాట. క్యారేజీలో ఆల్రెడీ కట్టేసాను, కొద్దిగా చేసుకున్నాను ఇలాగా. కానీ పప్పు వేసేసరికి ఎక్కువే అయిపోయింది. ఇలా నేనైతే సింపుల్గా చేసుకున్నాను.